ఇప్పుడే అందిన వార్త, ఆ మాంసం తిని 9 మంది మృతి, 9 మంది అయితే కన్నుమూశారు. మరో 78 మంది పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సముద్ర తాబేలు మాంసం తిని 9 మంది మృతి, 78 మందికి తీవ్ర అస్వస్థత. వివరాలు చూసుకున్నట్టయితే ఆఫ్రికాలోని జాంజీబార్లో విషాదం నెలకొంది. ఆ ప్రాంతంలో అత్యంత రుచికరమైనదిగా భావించే ప్రజలు ఇష్టంగా తినే తాబేలు మాంసం 9 మంది ప్రాణాలు తీసింది. జాంజీబార్ ద్వీప సమూహంలో పెంబా ద్వీపంలోని సముద్ర తాబేలు మాంసం తినడంతో ఈ మరణాలు అయితే సంభవించాయని చెప్తున్నారు. మరో 78 మంది ఆసుపత్రి పాలైనట్లు అధికారులు తెలిపారు. సముద్ర తాబేలు మాంసం జాంబీజార్ ప్రజలకు ఇష్టమైన ఆహారం. అయితే దీంట్లో ఉండే చెలోని టాక్సిజం అనే విషం కొన్ని సందర్భాల్లో మరణాలకు దారితీస్తుంది. మంగళవారం తాబేలు మాంసం తినడంతో అక్కడి ప్రజలు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితులందరూ సముద్ర తాబేలు మాంసాన్ని తిన్నారని ప్రయోగశాల పరీక్షలు అయితే నిర్ధారించాయి. తూర్పు ఆఫ్రికా దేశం టాంజానియాలో సెమీ అటానమస్ ప్రాంతమైన జాంజీబార్లోని అధికారులు హంజా హసన్ జుమా నేతృత్వంలోని విపత్తు నిర్వహణ బృందాన్ని పంపారు. ప్రజలు సముద్ర తాబేలు మాంసం తినొద్దని ప్రజలను కోరారు. నవంబర్ 2021లో కూడా జాంజీబార్లో ఇలాంటి ఘటనే జరిగింది. సముద్ర తాబేలు మాంసం తిని పెంబాలో 3 ఏళ్ల బాలుడితో సహా 7 మరణించారు, 3 ఆసుపత్రి పాలయ్యారు. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అదే విధంగా జరిగింది. సముద్ర తాబేలు మాంసం తిని 9 మంది మృతి చెందారు. 78 మందికి తీవ్ర అస్వస్థతతో అయితే ఆసుపత్రిలో ఉన్నారు.